దేశం భారతదేశం, ఇదేరా దేశం, మన అందరి ముందరి దేశం, ఇది భారతదేశం. ధరిత్రి నొసటిన చరిత్ర దిద్దిన తిలకం భారతదేశం. ధరిత్రి నొసటిన చరిత్ర దిద్దిన తిలకం భారతదేశం. మానవ సంస్కృతి గలహారములో మనిరా భారతదేశం, మన భారతదేశం, ఇది మన భారతదేశం. విశ్వము నాలుగు చెరకుల ఆ మాటలను, ఆటలను, వాళ్ళ తప్పటడుగులను వివరిస్తూ మరొక పాట రాయడం జరిగింది. తలతల మెరుపుల టపటప నడకల మబ్బు తునకలం మేము, రమ్మనంటూ ఏ అమ్మ పిలిచిన ఒడిలో వాలిపోయాము, మురిపాల మూటలయ్యాము. తలతల మెరుపుల టపటప నడుకుల మబ్బు తునకలం మేము, రమ్మనంటూ ఏ అమ్మ పిలిచిన ఒడిలో వాలిపోయేము, మురిపాల మూటలయ్యేము. కులం పగలను మతం మంటలను దూరముండేటోలం, గుండె గాయమై మమత దూరమై నోళ్ళకైన వాళ్ళం. కులం పగలను మతం మంటలను దూరముండేటోలం, గుండె గాయమై మమత దూరమై నోళ్ళకైన వాళ్ళం, వాళ్ళ అండనుండేటోలం. తలతల మెరుపుల టపటప నడకల మబ్బు తునకలం మేము. ఆశలే అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం, సొంతం కోసం, ఊరు వాడా పోరాటం, ఇది రైతు కూలీ పోరాటం. ఓ ఓ, ఆకలి మంటల అంతం కోసం, అంతం కోసం, అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం, సొంతం కోసం, ఊరు వాడా పోరాటం, ఇది రైతు కూలీ పోరాటం.
తరతరాలుగా దేశం లోపల తలవంచింది సహనం, తలవంచింది సహనం. చెరల ఇరల చెరలన్నీ చించుకొని తిరగబడ్డది సమయం, తిరగబడ్డది సమయం. ఆకలి మంటల అంతం కోసం, అంతం కోసం, అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం ఊరు వాడా పోరాటం. ప్రతి మాట ఒక తూటావుతూ, ప్రతి మాట ఒక తూటావుతూ శత్రు గుండె తొలి చేస్తుంది. కనుల కొసల కసి ఎరుపులై ఎగిసి జెండాపై నిలిపేస్తుంది, జెండాపై నిలిపేస్తుంది. సాంప్రదాయ సంకెళ్ళు తెంచుకొని, సాంప్రదాయ సంకెళ్ళు తెంచుకొని బీళ్ళు తిరగబండాయి, బీళ్ళు తిరగబండాయి. వేటుపడ్డ అవమానాలు నేటికి నోళ్ళు విప్పి నిలబడ్డాయి, నోళ్ళు విప్పి నిలబడ్డాయి. ఆకలి మంటల అంతం కోసం, అంతం కోసం, అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం ఊరు వాడా పోరాటం. ఇది రైతు కూలీ పోరాటం. ఓ ఇది రైతు కూలీ పోరాటం.